Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs.
ఈరోజు అయితే నేనైతే షాప్కి వెళ్ళలేదు. అంటే ఈరోజు పండగ లాస్ట్ రోజు, ఈరోజు రేపు 2 డేస్ లీవ్ హాలిడే పెట్టేసుకొని మా అత్త వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ఇందో పొద్దు పొద్దున్నే మా వైఫ్ పులిహోర చేసింది. ఇంకా రెడీ కూడా కాలే చూడు.
ఇంకా అవ్వలా, తలస్నానం చేసి తల ఆరేదానికే లేట్ పడుతుంది.
అవునవునవును.
అందుకని ఇంకా బొట్టు కూడా ఏం పెట్టుకోవాలి, ఇంకా రెడీ అవ్వలేదా, అన్ని సరుకంతా ఆడబెట్టి.
ఏడు పెట్టేసింది అన్నీ. ఏడాడు ఫ్యాన్ స్టోర్లో ఉన్న ఇత్తల సామాన్ అన్నీ ఎన్నే ఉంటాయి. ఏం చేద్దాం, తినేసి పులిహోర ఇంకా ఈ మేకప్ అంట ఆ కప్పు ఈ కప్పు అంట అంతా రెడీ చేసి తర్వాత సరే నాకు తెలిసిలే నువ్వేం కానీ వేసేది.
మేకప్ ఏముంది చూడ. నువ్వు అంటే చెప్పు, ఏం పూసినావు అని అడుగుతారు అందరూ.
ఒక గంట అయింది ఇది కట్టుకునేదానికి. మళ్ళీ మెహందీ
నిన్నే పెట్టుకున్నా,
చాలా బాగాలేదురా, బాగాలేదురా, బాగున్నది.
మా ఫ్రెండ్ పెట్టింది.
మా చెల్లికి అది పెట్టింది, బాగుంటుంది.
ఇంకో ఇప్పుడే కదా చేసేసింది అన్న. ఇంక తినేసి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాం. అక్కడ మా అమ్మ ఏమేమి చేస్తుందో, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మా నాన్నకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ రెడీ చేసిన.
చేసింది.
ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే, దిష్టి తొక్క పెడుతున్నా. ఈ దిష్టికి ఈ దిష్టి చొక్కకి సరిపోయింది. అంతే, ఇంతగా రెడీ అవుతున్నాము ఈ అందాన్ని అని.
అంత సీన్ లేదు, నేను పెట్టుకుంటా,
అదే లేదు లేటవా. ఏ మర్చిపోయినా, ఏదో మామకు సర్ప్రైజ్ అది ఇదంటే నువ్వు చూపించే కదా ఏమేమి తీసుకొచ్చుకున్నావు ఏమేమి.
కానీ
టైం 11 అవుతున్నది. నా పొద్దున ఎప్పుడో లేచి ఉంటే ఫ్యాన్ ఆఫ్ చేస్తాను, గర్ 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 అంటున్నాడు.
నేనేం రెడీ అయినా, నువ్వే రెడీ కాలేదు.
ఓకే ఆఫ్ చేసిన పా. ఏం తీసుకొచ్చుకున్నావు చూపి మామకి చెప్పు, కానీ దగ్గర పెట్టే చెప్పు. గజ్జికొక్క
మా నాన్నకి ఏం తీసుకొస్తున్నాడు, మా నాన్నకి ఏం తీసుకున్నాడో చూపిపోతున్నావు.
నువ్వు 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 తీసుకున్నావు అదే కదా. ఏమన్నా కూతురు ప్రేమే వేరే బా. ఏదో నిజంగా నాకు పాపే పుట్టాల, ఎందుకంటే డాడీ లవ్ తెలియాల అంతే. చూపి కానీ లే ఇప్పుడు చూపించిన తర్వాత మామకి ఇచ్చే రియాక్షన్ ఏమనుకుంటాడో ఏమో చూద్దాం, అంతే కదా.
మళ్ళీ ఇంటి దగ్గర చూపిద్దామా?
చూపి. వా, ఇది మా మామ తీసుకొచ్చుకుంది.
మా నాన్న ప్యాంట్ వేసుకోడు, అందుకని లుంగి షర్ట్.
బాగున్నది. పంచి లుంగీలే, లుంగి షర్ట్
లుంగి.
Wow, super.
బాగుంది.
Light dark colour. మా మామ అంటే అంత తెల్లగా ఉన్నాడు, అంత నల్లగల, కొద్ది మీడియంగా కలర్. అందుకనే
మహేష్ కలర్.
ముఖం బాగాలేదు రత్న. ఏ నువ్వు పెద్ద తెల్లగా ఉండేట నన్ను ఎక్కిరించావు అట ఇది ఆము అని. నువ్వు ఒకసారి మామూలుగా రెడీ కాకుండా ఉండి ఎట్టుంటావా?
నేనే ఉన్నా లాస్ట్ లాస్ట్ వీడియోలో కూడా నేనేం రెడీ కాలేదు.
ఆయ్, చి, చు, చక్, చక్, జిక్, జిక్, చక్. నువ్వే కొత్త పైట కొత్త పాడ ఇది చూడు.
ఇది
నా సెలక్షన్ ఎలా ఉంటుందంటే సింపుల్ డీసెంట్గా ఉండాలి, అది అప్పుడు నాకు నచ్చుతుంది. నీ మాదిర పెళ్లి కాకముందు ప్రసన్న ఎలా కూడా వేసుకుందంటే ఎర్రది ఆరెంజ్ కలర్. నిజంగా చెప్పు, అబద్ధాలు చెప్పుకున్నా ఎందుకు లేవు, నేను అన్ని ఇంటికాడ పెట్టేసి వచ్చిన, వద్దు అత్తకని చెప్పి.
ఏ రా చూద్దాం తెలియదు. అబ్బా
అబ్బా ఏం అబ్బా.
ఫస్ట్ పండుగ వచ్చేసి మామూలుగా అది టాప్ వేసుకున్నా. అంటే రెండు డ్రెస్సులు తీసుకున్నా కదా, అది కుట్టలేదని టాప్ వేసుకున్నా.
అవునా?
సెకండ్ వచ్చేసి ఇంకోటి ఉంటే పింక్ కలర్ ఉంటే అది వేసుకున్నా. లాస్ట్ ఇది ఇంకో కొత్త డ్రెస్సెస్ కూడా రెండు ఉన్నాయి.
అన్నీ ఇదే. ఇది ఇప్పుడు చూడ ఎంత రిచ్లు. ఇది ఒక రొంత కాస్ట్ ఎక్కువ అయినా పర్లేదు, అంటే బాగుండాలి వైఫ్ అనే. అది బాలే చెప్పా.
అలానే మహేష్ కూడా తీసుకొచ్చుకున్నాడు.
నేను తీసుకున్నాలే.
నేనేం తీసివ్వను, నువ్వే తీసిచ్చినావా?
బాగున్నదిరా. అవును, నాకు నచ్చేది వేసి ఇచ్చిన కదా. అత్త వాళ్ళ ఊరికి వెళ్తున్నాము, ఈమె వెళ్ళాలా వెళ్ళాలనింది.
అంటే నువ్వల్లా
సరేలే వెళ్దాము, ఎందుకులే నేను కాదనాలా.
నేను అత్తోళ్ళూరికి వెళ్ళి నాకు ఇష్టమైనట్టు చేపించుకుంటాను అని చెప్పి.
అత్త కూడా ఏమన్నా సరే ఇంకట్ట మీరిద్దరు ఆడే కదా ఏం
మేము మా వల్ల కాదు ఇవి అత్రాసాలంట కజ్జికాయలు అని ఇవన్నీ. అందుకే నా అమ్మ చేసి అదనమాట.
చేసి ఇచ్చాను రాండి, నేను ఎట్ట మేము కొద్దిగా చేసుకుంటాం, దాంట్లో మీరు కొద్దిగా కదా తీసుకోబోదురని. సరేలే అటైతే పదాం అనుకున్నా.
అందుకని మహేష్ షాప్కి లీవ్ ఇచ్చేసాడు, వెళ్తాను.
రెడీ చేసి కొత్త పైట కొత్త కొత్త అది. ఇది నాది డ్రెస్, ఇది రెండో డ్రెస్.
నాదే
ఇది ఫస్ట్ జనవరి ఫస్ట్ ఒకటి, తర్వాత మళ్ళీ లాస్ట్ వీడియోలు చూసింది ఇది. నీది బాగున్నది నాకన్నా కూడా, అట్నే అనే అట్టే అన్నాను నేను. అది కూడా సెలెక్ట్ చేసింది నేనే కాబట్టి బాగున్నది. ఆ బ్యాగు అవే తీసుకునింది ఏదే ఈ బ్యాగ్ చూడు ఏమే దీంట్లో పెట్టేసింది అన్ని.
నువ్వు తీసుకురావా, నేను తీసుకురాను.
అంటే మళ్ళీ వచ్చేటప్పటికి ఒక డ్రెస్సు మా మామ తీసుకున్నట్టు, ప్రసన్నది ఒకటి. పా నీ పట్టుకుంటా పా, నువ్వు ఆడి దాకా పట్టుకోవచ్చు పా, మళ్ళీ నేను కోసేపు పట్టుకుంటా. ఎందుకు అదే?
పూలు తీసిస్తానంటే
పూలికి సరే పా, అవి పెట్టుకో. మెరిసిపోతున్నా బయట, పిచ్చ క్లారిటీ వచ్చిన బయట అయితే అందంగా ఉన్నావు అందుకనే.
ఆంటీ
చెప్పా అక్క వాళ్ళకి.
లేదా ఊరికి పోతున్నాను చెప్పు.
అవునా? సరే ప్రసన్న.
అన్న కూడా లేడా? నాకు వచ్చిన క్యాన్ నీళ్ళు వచ్చేటట్టు అన్నాడు.
అవునా? సర్లే ప్రసన్న.
అన్న
ఈరోజే మేము రేపు మధ్యాహ్నం అట్ట వచ్చేస్తాం సాయంకాలం. సరేలే.
సో గైస్, మేమైతే బస్సు వచ్చింది. మేము రాగానే
బస్సు ప్రయాణం.
వచ్చి ఎక్కేసాను, బయలుదేరుతున్నాం ఊరికి. నైట్ వచ్చేసి పక్కింటి అక్క పిలిచిందా ఆడ వెళ్తే, మీ వీడియోలు ఒక వారం నుంచి ఫోన్కి రాలేదు అనింది. ఆమెని మళ్ళీ చూసి ఆమె
సబ్స్క్రైబ్ చేయించినావు కదా ఫస్ట్?
చేసింది. ఆమె మళ్ళీ ఏందొద్దు మేము రాలేదని చెప్పింది. ఆమె మళ్ళీ నైట్ పెట్టించేదానికే ఇప్పుడు వస్తున్నాయి.
రెడ్డిపల్లి చెరువు అయితే ఫుల్ అయిపోయింది.
రెండు.
అవును, రెడ్డిపల్లి చెరువు ఇది.
అవునా?
చాలా అంటే చాలా పెద్దది.
అయ్యింది బాతులా?
బాతులు కాదు.
కొంగలా?
ఇది నీటి కోడి అంటారు.
అవి ఉన్నాయి, అవి ఉన్నాయి.
అవి కనపరావాలి, ఎక్కడ ఉన్నాయో. చిన్న చిన్నది కానీ.
గైస్, మేము ఇప్పుడైతే ఇంటికి వచ్చేసి అన్నం తింటున్నాం. మా అమ్మ ఏమేం చేసిందో చూడండి. ఫ్రైడ్ రైస్, వడలు, పచ్చడి, చికెను, రసం.
కానీ ఇంక తినేసాను నువ్వే, నాకేమొద్దు.
మహేష్ ఇష్టమని వచ్చినప్పుడల్లా రసం చేస్తూ ఉంటుంది. రసం, చికెను.
పొద్దున్నే కానీ తొందరగా లేచింటే జరిపింది కదా నువ్వు.
కలర్ అన్నం చేసుకున్నాం అనుకుంటే వద్దులే రేపు చేసుకుందాము అని.
పొద్దున్నే తొందరగా లేచింది జరిపింది. ఇప్పుడు ఎంత అయింది టైము?
2.
2:15 అయింది ఇంటికి వచ్చేది.
లేట్ అయింది. రా, రా, రా.
చాలా అంటే చాలా లేట్ అయింది. పెట్టు తింటా.
పెట్టినా.
ఓకే.
చికెన్ వడలు బాగుంటాయి.
మేమైతే అన్నం తినేసి నేను చలిమంట కాడ కూర్చొని థమ్స్అప్ పట్టుకోను. ఒక పక్క వేడిగా, ఒక పక్క చలిగా. ప్రసన్న చూడు పిల్లకాయలతో ఆడ సాంగ్స్ పెట్టుకుంటూ ఎగురుతూ ఉన్నారు వాళ్ళు.
గైస్, మేమైతే ఇప్పుడు పొద్దునైతే ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఇంటికి వచ్చేసి అట్లా ఇలా పనులు చేసుకొని పడుకొని నిద్ర వేసి సాయంత్రం లేచాము. మా నాన్నకి బట్టలు తీసుకుపోతే నేను ఏమనుకున్నా, మా నాన్న అంటే బాగా తలస్నానం చేసి షేవింగ్ అవి చేసుకొని నేను తెచ్చిన బట్టలు
పాపం అన్ని ఆశగా చెప్పింది ఫోన్లో.
వేసుకుంటాడు అనుకుంటే ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది.
సంక్రాంతి కదా. అదే సంక్రాంతి కాబట్టి ఫుల్ ఎంజాయ్ అన్నట్టుగా.
అట్లా ఎంజాయ్ పండుగ అయిపోయింది. అందుకు వీడియో మా నాన్న తీయలేకపోయాము, సారీ. నెక్స్ట్ వెళ్ళినప్పుడు తప్పకుండా తీస్తాం.
చాలే అంటారు. నేను కూడా అట్లే అనుకున్నా. బాగా అంటే నువ్వు అంటే ఎలా ఫీల్ అవుతాడేమో బా చూడు నా కూతురు తెచ్చింది డ్రెస్ పండక్కి అనుకుంటాడు అనుకున్నా.
అది అందరూ చెప్పాడు.
అంత ముందే అన్నాడంట, నా కూతురు నాకు గుడ్డలు తెచ్చుకునింది తీసుకోవచ్చు అదే అని. అనుకుంటే ఏదనుకుంటే అది జరుగుతుంది.
కష్టజీ.
అమ్మ ఇంక చాలు.
అలానే మా అమ్మ అక్కడి నుంచి నిప్పట్లు, కజ్జికాయలు, కొద్దిగా లడ్లు మేము ఎక్కువ తెచ్చుకోలేదు, ఎందుకంటే కొద్దిగా దగ్గు జలుబు అటు ఉంది, అందుకే నేను ఎక్కువ కూడా తీసుకొచ్చుకున్నా.
నాకు అదొక విధంగా ఉన్నది.
నాకు కొద్దిగా చాలు అని కొద్దిగా తెచ్చుకున్నా.
దేవే పంపించి ఈ కవర్లో వేసేసింది.
లడ్డు లడ్డు, అత్రాసలు, కజ్జికాయ, రవ్వ లడ్డు కూడా కొన్ని ఉన్నాయి.
ఉన్నాయి లడ్లు, అతిరసాలు, కర్జికాయలు దాంట్లో ఉన్నాయి. ఏమో నాకైతే గొంతు అదొక రకంగా నొప్పిగా అట్ట అట్ట ఉన్నది, అందుకని నేను తీసుకొచ్చుకోవాలా.
నేను తినలా,
సర్లే ఇవి మళ్ళీ కాబట్టి అది చేసి చాలే అనింది.
నేను తినలా.
మీరు తినేది లేదు అట్టా ఇట్టా ఉంటారు, ఎందుకు ఊరికి ఆడబడేచ్చా ఊరికి గలీజు. నాకు ఇష్టం కడదాం. Bye bye.
bye.